అందరికీ నమస్కారం అండి. జూలై ఒకటి నుంచే అమలు పెన్షనర్లకు భారీ శుభవార్త, బకాయిలు కూడా విడుదల. సో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా అమలుకు కృషి అయితే చేస్తుందండి. సో దీనికి సంబంధించి జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో పెన్షనర్లందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్ అండి. రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ పెన్షనర్లకి లభించని ఒక గొప్ప సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. జూలై ఒకటి నుంచే దీనికి సంబంధించి అమలుకు శ్రీకారం. పెన్షనర్లందరికీ కూడా గత ఏప్రిల్ నెల నుంచే బకాయిగా ఉన్నటువంటి డబ్బులను కూడా జూలై ఒకటినే ఇవ్వబోతున్నారు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో అలాగే ఉద్యోగ పెన్షనర్లకి కూడా త్వరలోనే ఒక మీటింగ్ అయితే సీఎం చంద్రబాబు గారితో ఉండబోతుందండి. ఈ నెలాఖరులోగా భేటీ జరిగి పెన్షనర్ల ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల అంశాలకు కూడా ఒక కీలక పరిష్కారాన్ని చూపేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. పెన్షన్ పథకంలో మార్పులు, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఏపీలో అవుతున్న పెన్షన్ పథకంలో అమలవుతున్న పెన్షన్ పథకానికి సంబంధించి కీలక మార్పులు చేస్తూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. లబ్ధిదారులకు అందే పెన్షన్ పెంచడంతో పాటు పథకం పేరును కూడా మారుస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇన్నాళ్ళు వైఎస్ఆర్ పెన్షన్ పథకంగా ఉన్న ఈ పథకం పేరును ఇప్పుడు ఎన్టీఆర్ భరోసాగా మారుస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు. అంతేకాకుండా పథకంలో మరిన్ని మార్పులకు కూడా శ్రీకారం చుట్టారు. వాటిలో ఇప్పటి వరకు మూడు వేల రూపాయలుగా ఉన్న పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ. పెన్షన్ పథకంలో కొత్తగా తీసుకొచ్చిన మార్పుల ప్రకారం వృద్ధాప్య పెన్షన్ ఒక నుంచి నెలకు నాలుగు వేల రూపాయలు రాబోతుంది. ఈ మార్పు ఏప్రిల్ నెల నుంచి అమలవుతుంది. దీంతో ఈ మూడు నెలలకు అందాల్సిన అదనపు వెయ్యి రూపాయలను కూడా వచ్చే పెన్షన్లో కలిపి మొత్తం ఏడు వేలకు అందించనున్నట్లు సమాచారం. దాంతోపాటుగా దివ్యాంగులకి ఇప్పటి వరకు మూడు వేల రూపాయలుగా ఉన్న పెన్షన్ ఆరు వేలకు పెంచారు. కుష్టుతో వై కుష్టుతో వైకల్యం సంభవించిన వారికి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అందించబోతున్నారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజీకి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఇన్నాళ్ళు ఐదు వేలుగా ఉన్న పెన్షన్ను పదివేలకు పెంచుతున్నట్లు తాజా ఉత్తర్వుల్లో ప్రభుత్వం ప్రకటించింది. అంతేకాకుండా అనారోగ్యం, వృద్ధాప్యం వల్ల మంచానికే పరిమితమైన వారికి నెలకు ఐదు వేలు ఇస్తుండగా వారందరికీ కూడా ఇప్పుడు మొత్తాన్ని పదిహేను వేలకు పెంచుతున్నట్లు కూడా వెల్లడించడం జరిగింది. దీంతో మూడు వేల పెన్షన్ ఉన్న వారికి నాలుగు వేలు, మూడు వేలు పెన్షన్ ఉన్న వికలాంగులకు ఆరు వేల రూపాయలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేలు, మంచానికి పరిమితమైన వృద్ధులకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు.